హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ కారు మనం సేల్ చేయటం అయితే జరిగిందండి. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే ఒకటో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. మంగళవారం సాయంత్రం ఐదు అయితే అవుతుంది. ఈ కారు రెండు వేల పదహారు కారు, రెండు వేల పంతొమ్మిది కారు అండి. యాభై ఐదు వేల కిలోమీటర్ల దాకా అయితే తిరిగింది. రెండు వేల పంతొమ్మిది కారు యాభై ఐదు వేల కిలోమీటర్ల దాకా తిరిగింది. జెడ్ఈఐ వేరియంట్ అండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే రాదు, జెడ్ఈఐ టాప్ ఎండ్ వేరియంటే. ఈ కారు నేను ఆంధ్రప్రదేశ్ వాసులకైతే ఆంధ్రప్రదేశ్ వాసులకైతే అమ్మటం జరిగింది. ఆరు లక్షల ముప్పై వేల రూపాయలకైతే అమ్మటం జరిగిందండి. ఈరోజు కారు డెలివరీ తీసుకోవటం అయితే జరుగుతుంది. అలాగే చూసుకున్నట్లయితే ఫామ్ ట్వంటీ ఎయిట్ల మీద స్క్రాచ్ చేస్తేనే మనకి ఎన్ఓసి అయితే వచ్చింది. చూడొచ్చండి, మనం ఎప్పుడు కూడా మన పని మనమే చేసుకుంటాం అనమాట. దాదాపుగా పది మంది చేసే పని నేను ఒక్కనే చేసుకుంటా ఉంటాను. ఇట్లా స్క్రాచ్ చేసుకోవాలా. ఎదికో ఎక్బార్ ఎదికో ఎదికో చూడొచ్చు. అట్లా పెన్సిల్స్ స్క్రాచ్ చేసుకున్న తర్వాత ఈ ఫామ్స్ వచ్చేసి మొత్తం కూడా మూడు ట్వంటీ ఎయిట్ల మీద ఇట్లా స్క్రాచ్ చేసుకోవాలా. స్క్రాచ్ చేసుకున్న తర్వాత ఇవి ఇవి వచ్చేసి ఆర్టీఓ ఆఫీస్కి ఆర్సీ జిరాక్స్, అలాగే ఇన్సూరెన్సు, అలాగే పొల్యూషను, అలాగే ఓనర్ ఆధార్ కార్డు, ఈ ఓనర్ ఈ car owner Aadhaar card, PAN card, అలాగే చూసుకున్నట్లయితే ఎవరైతే కారు కొనుక్కుంటారో వాళ్ళ ఆధార్ కార్డు, పాన్ కార్డు, ఇవి మొత్తం మేము ఆర్టీఓ ఆఫీస్లో సబ్మిట్ చేస్తే ఎన్ఓసి వచ్చేసి ఇరవై నుంచి ముప్పై రోజులు టైం అయితే పట్టిద్దండి. పదిహేను రోజుల్లోనే వచ్చింది. కాకపోతే నేను ఏంటంటే కస్టమర్లకు ముప్పై నుంచి నలభై రోజులు చెప్తాను. ముప్పై నుంచి నలభై రోజులు చెప్పి పదిహేను రోజుల్లో ఇస్తే హ్యాపీ అవుతారు. అదే పదిహేను రోజులు చెప్పి ముప్పై రోజులు నలభై రోజులు అయితే తిట్టుకుంటారు అనమాట. అందుకనే నేను ఎవరికి కారు అమ్మినా సరే ముప్పై నుంచి నలభై రోజుల్లో ఎన్ఓసి ఇస్తా అని చెప్తాం అయితే జరిగిద్దండి. చూడొచ్చు మొత్తం కూడా చూడండి, మొత్తం ఇట్లా స్క్రాచ్ చేసి ఆర్టీఓ ఆఫీస్కి పంపాల్సి ఉంటుంది. కారు కూడా చూపిస్తానండి. ఆరు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలకి, సారీ నేను ముప్పై వేలు అన్నాను, ఆరు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలకి జెడ్ఈఐ వేరియంట్ అయితే అమ్మటం అయితే జరిగిందండి. చూడొచ్చు, కారు నెంబర్ వన్ ఉంది. యాభై ఐదు వేల కిలోమీటర్ల దాకా అయితే తిరిగింది. కొద్దిగా ఒక్కొక్కసారి మిస్టేక్గా మాట్లాడతాను ఏదన్నా, ఎందుకంటే అండి ఇక్కడ ట్రాఫిక్లో కరెక్ట్గా మాట్లాడలేమన్నమాట. ఆ గోల గోల మొత్తం కూడా చెవుల్లో పడతా ఉంటుంది, దానివల్ల మాట్లాడలేమన్నమాట. చూడొచ్చు, ఇంజను ఎక్సలెంట్ ఉంది. ఇంజన్ చూసుకున్నట్లయితే ఎక్కడ ఆయిల్ లీకులు లేవండి. ఇటువంటి కార్లు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో అయితే దొరకవు. చూడొచ్చు, టైమింగ్ చైన్ కూడా మారలేదు, మొత్తం కంపెనీ లేబుల్స్తో ఉంది. యాప్రాన్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. కారు నెంబర్ వన్గా అయితే ఉందండి. ఆరు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలకి ఈ కారును అయితే ఆంధ్రప్రదేశ్ వాసులకైతే అమ్మటం అయితే జరిగిందండి. రెండు వేల పంతొమ్మిది కారు యాభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. టూ కీస్ ఉన్నాయి. నాలుగు లక్షల రూపాయల ఐడి వాల్యూతో ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్.